ఇప్పుడు ఓవర్ వ్యామింగ్ అక్కడ.
హ్మ్. అవును. క్రౌడ్ బాగా ఎక్కువున్నారు. జనసేనోళ్ళున్నారు, వీళ్ళున్నారు.
ఇప్పుడు వాళ్ళనే చూసుకోవడానికే తిప్పలైతే వీళ్ళని తీసుకుని ఏం చేసుకోవాలి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఒకప్పటి కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి అయిపోతుంది.
అలాగంటే మరి వీళ్ళకి ఇంకెక్కడ స్పేస్ ఉంది?
ఇక మళ్ళీ తర్వాత ఐదేళ్ల తర్వాత ఏమన్నా ఆశ పెట్టుకోవాలి వాళ్ళల్లో కొట్టుకుని మాకు రావాలని చెప్పేసి, అంతకుమించి ఏం ఛాన్స్ ఉండదు.
హ్మ్. కాంగ్రెస్ వైపో, బీజేపీ వైపో చూసే అవకాశం ఏమన్నా ఉంటదా?
అంటే బీజేపీ విడిగా అయితే ఉండొచ్చు, కానీ ఇప్పుడు బీజేపీ కలిసి ఉంది కదా అక్కడ, జనసేన కలిసి ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అటుకు వెళ్ళినా రేపొద్దున ఫ్యూచర్ ఇస్తారా ఛాన్సు?
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశంతో కలిసి మూవ్ అవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు వెళ్తే తెలుగుదేశంతో తగవబడ్డటువంటి వాళ్ళు, తెలుగుదేశంతో తగవబడ్డటువంటి వాళ్ళని మిత్రపక్షాలు తీసుకుని తెలుగుదేశం తగవ పెట్టుకుంటాయా?
హ్మ్. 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 హ్మ్.
అందులో ఇప్పుడు బీజేపీ తీసుకోదు. ఎందుకని?
హ్మ్.
అక్కడ భారతీయ జనతా పార్టీకి ఫుల్ ప్లెడ్జ్డ్ మెజారిటీ లేదు కేంద్రంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశంతో గొడవలు పెట్టుకునే స్థాయిలో ఉండదు అది, ఆ ఇంపాక్ట్ ఉంటుంది.
హ్మ్. ప్రతిపక్ష స్థానంలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష పాత్ర పోషించేంతగా ఇప్పుడు ఆయన భవిష్యత్తు ఉంటదా?
ఇంకా కష్టం, ఇక ప్రతిపక్షం కాదు ఏ పక్షం అన్నది కూడా చెప్పుకోవడం కష్టం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ ఇప్పుడు అసలు వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా ఉంటారా లేదా అన్నది డౌటే నాకు.
అదే కదా! అంటే చాలా తక్కువ మందున్నారు కాబట్టి ఉంటారో లేదో. రైట్, చూద్దాం.